మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకుని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమంటున్నాడండి? భూమిలో ఉన్నటువంటి వాటన్నింటిని కూడా నువ్వేం చేయాలంట? లోపరుచుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే భూమి మనల్ని లోపరుచుకుని, భూమి అనగా భూమి మీద ఉన్నటువంటి పద్ధతులు, టెక్నాలజీ, అధికారాలు, ధనము, ఇవన్నీ భూమిలోనే కదా ఉండేవి. ఈ భూమిని లోపరుచుకోమంటే భూమిని మనం లోపరుచుకుంటుంది. అయితే నేను నాకు అడిగే ప్రశ్న, సృష్టి పతనం అవ్వడానికి గల కారణం ఎవరు? భయం వేస్తుంది, సిగ్గేస్తుంది కదండి మనకి. ఈ సృష్టి నశించిపోవడానికి, మనం నాశనం అవ్వడానికి, పతనమైపోవడానికి, ఈ సృష్టి ఘోషించడానికి కారణం ఎవరు అంటే మనమే. నువ్వే చెప్పనా, పువ్వులు మంచి కాసిన అనుకోండి, మనం దాంతో పని లేకపోయినా సరే దాన్ని నరికేస్తాం. ఎందుకు? మనం అలంకరించుకోవడానికి. మీకు ఇంకా సులువుగా అర్థమవడానికి చెప్పాలంటే, ఎక్కడైనా సరే ఒక వనం, తోట, లేక పూల తోటకు వెళ్ళినప్పుడు అక్కడ చక్కని బోర్డు ఉంటుంది. ఏమని ఉంటుందండి? చాలా మంచి అక్షరాలతో, పెద్ద అక్షరాలు, మనకు కనపడవని చెప్పి పెద్ద అక్షరాలతో ఉంటుంది. ఏముంటుందండి? ఈ మొక్కలను మీరు పెరికి వేయొద్దు, do not pluck the flowers అనగానే మనం హ్యూమన్ టెండెన్సీ, హృదయ ఆలోచన ఏంటంటే మనిషి ఆలోచన, వెంటనే వెళ్ళి మనం పీకేస్తాం. సృష్టి మూలుగుచున్నదని దేవుని యొక్క వాక్య గ్రంథం చెప్తూ ఉంది. సృష్టి యావత్తు ఇదివరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఏంటంటే ఎరుగుదుము. అయ్యగారు, సృష్టి ఏడవడం ఏంటండి? మూలగడం ఏంటి? మనిషి కదా మూలిగేది, మనిషి కదా ఏడ్చేది, మనిషి కదా భావోద్వేగానికి గురయ్యేది. సృష్టి మూలగడం ఏంటండి అంటే మనకు అర్థం కాదు. ఈ మొక్కల భాష, చెట్ల భాష, కుక్కల భాష, రాళ్ళ భాష, లేకపోతే ఇవేమి మనకు అర్థం కావు. అర్థం కావు కాబట్టి ఈరోజు గజ స్థలం కోసం కూడా కుటుంబాలు విడిపోతూ ఉన్నాయి. కారణం ఇవన్నీ కూడా శాశ్వతము. సెంటు భూమి శాశ్వతము, అరగజం శాశ్వతము, మన ఉద్యోగం శాశ్వతము, మన జీతము శాశ్వతము. వీటిని ఆధారం చేసుకుని ఇది మనం లోపరుచుకుంటే మన దీని పట్ల ప్రతిస్పందన ఎలా ఉంటుందని మనుషుల పట్ల, నువ్వెంత, నీతో సంబంధం పోతే నాకేంటి, నాకు 40,000, 50,000, 1,00,000 రూపాయలు జీతం వస్తుంది, నాకు కావాల్సినవన్నీ ఉన్నాయి, ఇంకా నీతో నాకు పని ఏంటి అని.
సృష్టి మూలుగుచూ ఉన్నది. ఈ సృష్టిలో ఎవరున్నారండి? చెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మనుషులు కూడా ఉన్నారా లేదా? అందుకే కదా ఇది నా ప్రతి మనిషి రోదన ఏంటంటే, నా పిల్లలు నన్ను అర్థం చేసుకుంటలేదు, మా మమ్మీ నన్ను అర్థం చేసుకో, మా డాడీ నన్ను అర్థం చేసుకుంటలేదు, నా భర్త, నా భార్య, నా రక్త సంబంధులు, అన్నదమ్ములు, చిన్న చిన్న విషయాల కోసం, తాత్కాలికమైనటువంటి అశాశ్వతమైనటువంటి ఈ స్థలాల కోసం, ఆస్తుల కోసం, రక్త సంబంధాలు కూడా తెంచుకునేటువంటి పతనమైన పరిస్థితులను మనం దిగజారిపోయాం. ఏమనుకుంటున్నామంటే మన సృష్టి చాలా ప్రాముఖ్యమైపోయింది, టెక్నాలజీ చాలా ప్రాముఖ్యమైపోయింది, ఫ్యాషన్ చాలా ప్రాముఖ్యమైపోయింది, గ్యాడ్జెట్స్ చాలా ప్రాముఖ్యమైపోయాయి, మ్యూజిక్ చాలా ప్రాముఖ్యమైపోయింది, అన్ని ప్రాముఖ్యమైపోయాయి. కానీ మనిషి మాత్రం, సృష్టిలో ఉన్నటువంటి జంతువులు మాత్రం అలనాటి ఇజ్రాయేల్ జనాంగంలో ఆ యొక్క ఆచారాలు కానివ్వండి, మీ పితరులు వారి పితరుల కాలంలో ఒకసారి కొన్ని వందల తరాలు వెనక్కి వెళ్తే మనిషి కలిసిమెలిసి జీవించేవాడు. ఇబ్బందులు ఉంటే కష్టమైన నష్టమైన ఏమీ ఆలోచించకుండా తోటి మనిషికి సహాయపడేటువంటి పరిస్థితులు. భర్త ఏది చెప్తే సరసా వహించేటువంటి భార్య, భార్య ఏదైనా చెప్తే దాన్ని ఆలోచించి దాన్ని చక్కగా మరి ముఖ్య ముందు బాటలు నడిపించేటువంటి భర్త. పాత రోజుల్లో మీ మమ్మీ డాడీని అడగండి, మీరు పెళ్లి చేసుకున్న మీ మమ్మీ చూసారా డాడీ చూసారంటే, నేను పెళ్లి చేసుకున్నంత వరకు మీ మమ్మీ మొహం కూడా నాకు తెలియదు, మీ డాడీ మొహం కూడా నాకు తెలియదు. కానీ ఈరోజు వివాహం కాకముందే ప్రతిదీ తెలుసు. పతనం, పతనం, పతనం. అయ్యగారు ఏం పతనం అయిపోతుందంటే మన క్యారెక్టర్ పతనం అయిపోతుంది, మన శరీరాలు పతనం అయిపోతూ ఉన్నాయి, మన భావోద్వేగాలు పతనం అయిపోతుంది. అందుకే కదా చాలా మంది సూసైడ్స్ చేసుకుంటున్నారు. Because వాళ్ళు అనుకుంటున్నది ఏంటంటే, నాకు సృష్టిలో ఇంకెవ్వరు లేరు, నన్ను ప్రేమించేవారు లేరు, నన్ను ఆదుకునేవారు లేరు, నాతో మాట్లాడేవారు లేరు, నన్ను ఓదార్చేవారు లేరు. అయ్యో ఈ యొక్క ఏడుపుకి, ఈ యొక్క శ్రమకి కారణం నేనేటువంటి సత్యాన్ని ఎప్పుడు గుర్తెరుగుతాం. యెషయా గ్రంథంలో ఈ దినాన చదవబడేటువంటి లేఖన భాగాల్లో చదవబడినటువంటి లేఖన భాగం మొదటి పాఠము ఏముందండి? మొదటి పాఠము దేనిని గూర్చి?
నా ప్రియుని గూర్చి పాడెదను వినుడి.
నా ప్రియుని గూర్చి 7వ వచనం ఒకసారి చూద్దామండి. ఇశ్రాయేలు వంశము సైన్యములకు యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుషులు ఆయనకి ఇష్టమైన వనము, ఆయన న్యాయము కావాలని చూడగా ఏం కనబడింది అంటండి?
బలాత్కారము కనబడెను. బలాత్కారము కనబడెను.
ఏం కావాల్స్తే బలాత్కారం కనబడింది.
న్యాయము కావాలని చూడగా
కానీ దినాన్న ఏం కనబడుతుందండి? ఎల్లప్పుడూ ఏం కనబడుతుంది? బలాత్కారం. ఏదో రకంగా లోపరుచుకోవడం, ఏదో రకంగా చాలీ చాలని జీవితంలో కాంప్రమైజ్ లైఫ్తో ఈ జీవితానికి సరిపోతుందిలే.
అనేటువంటి తృప్తి లేనటువంటి జీవితాలతో మనం ముందుకు వెళుతున్నాం. అని ఏదో చాలి చాలినటువంటి, ఏదో కాంప్రమైజ్ అయిపోయి జీవితానికి ఇంతే, నాకు ఈ భర్త ఓకే, ఈ భార్య ఇంతే, నా పరిస్థితి ఇంతే, నేను చేసినటువంటి మరి ఇష్టపడి చేసుకున్న దానికి నా పరిస్థితి ఇంతే అనుకుని బతికేస్తున్నామే తప్ప, దేవుని యొక్క వాక్యం అంటుంది, నేను యొక్క లోకానికి జీవాన్ని ఇవ్వడానికి వచ్చే ఎటువంటి జీవం అంట? సమృద్ధి జీవం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. I have come down unto this earth to give a life, a life in its fullness. సమృద్ధి జీవం. కానీ సమృద్ధి జీవము పొందుకోవడానికి, ఇటు రీతిగా ఫలభరితంగా జీవించకపోవడానికి, ఇటువంటి రీతిగా పరిస్థితులన్నీ కూడా మనము ఆ పరిస్థితులు మనం లోపరుచుకుంటే, నన్ను తీసుకో, నన్ను నువ్వు వాడుకో. ఉద్యోగము మనిషిని తలకిందులు చేస్తూ ఉంది, టార్గెట్స్. ఉద్యోగం మనుషులు మన బిడ్డల్ని ఏలుతూ ఉన్నది. సరైన ఉద్యోగం లేకపోతే కుటుంబాలు కూడా కట్టబడలేని పరిస్థితి కారణం మనమే కదండి. ఇటు రీతిగా కుటుంబ వ్యవస్థ, వివాహ వ్యవస్థ, యవనస్తులు యవన బిడ్డల యొక్క జీవితాలు పతనమైపోతున్నాయంటే కారణం జ్ఞానం లేకపోవడం. సృష్టిని ఎందుకొరకు దేవుడు సృష్టించాడు? మన సృష్టిలో భాగస్థులుగా మనల్ని ఎందుకొరకు నియమించాడు, సృష్టించాడు అనేటువంటి జ్ఞానం లేక దేవుని యొక్క వాక్యం అంటుంది, నా ప్రజలు జ్ఞానము లేక నశించుచున్నారు. ఇంకొక చోట ఉంటుంది, వారి వారి జ్ఞానముతో నశింపజేస్తాను. నిజమే కదండి. ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంటంటే, మన జ్ఞానమే మన నాశనానికి, దేవుడి జ్ఞానం కాదని పొరపాటు.